నమస్కారం అండి. నా పేరు మీనా కుమారి మిన్ను. అలంకార్ ఫ్యామిలీ రెస్టారెంట్ అండి. ఆల్మోస్ట్ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నుంచి ఉందండి అలంకార్ restaurant. And I'm really proud to be a part of Alankar అండి. And I'm very happy for my parents, for Alankar, for my family members and all my staff, and today for each and every one who is blessing me. And పెద్దవారు గాంధీ గారు, చాలా చాలా thanks అండి. నాకు మీరు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎమ్మెల్యేగా, అంటే I wanted to know what is your leadership quality, ఎట్లా ఆయన ఇంత ఎప్పుడు he he won every election ఎలా అనుకున్నాను, నాకు ఇవాళ అర్థమైందండి. వండర్ఫుల్ అండి. I really I will learn this from you అండి. Today what I have seen you, the way you walked inside and all, I'm watching you, and I really I'm so happy today you gave me some time and for us, for Alankar అండి. So thank you.
మీ అందరికీ కూడా తెలుసు మనం ఇక్కడికి అందరం ఎందుకు వచ్చాం, స్పెషల్ ఏమిటి. అలంకార్ ఫ్యామిలీ హోటల్. అలంకార్ అంటే మా గ్రామం. మా గ్రామంలో మా చిన్ననాటి రోజుల్లోనే మంచి హోటల్గా తీర్చిదిద్దుకున్నటువంటి సందర్భంలో ఆ ఫ్యామిలీ నుంచి ఒకచోటే కాదు అన్ని ప్రాంతాల్లో బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలి, ఒక పట్టుదలగా డబ్బులు సంపాదించడమే ధ్యేయం కాదు, నా ఫ్యాషన్. అన్ని హోటల్స్ ఉన్నాయి, ఆ టేస్ట్ వేరు, నా టేస్ట్ వేరు, నా వెరైటీ వేరు అనే సదుద్దేశంతో హైదరాబాద్ మాదాపూర్ అయ్యప్ప సొసైటీ ఏరియాలో మరి ఈ బిల్డింగ్ని ఈ రకంగా తీర్చిదిద్ది పురాతన సినిమాల అన్నీ కూడా పెట్టి, ప్లస్ ఆనాటి నుంచి ఈనాటి వరకు వీళ్ళు మా స్టాఫ్ అని చెప్పి గర్వంగా చెప్పుకుంటూ వాళ్ళ ఫోటోలు కూడా మరి వాళ్ళ మీద చిత్రీకరించి ఇక్కడ ఒక మంచి రుచికరమైనటువంటి వంటలతో చక్కటి భోజనం కానీ, మరి టిఫిన్స్ కానీ, క్వాలిటీ, క్వాంటిటీ ప్లస్ టేస్ట్ ఉండే విధంగా ఇక్కడ ఓపెన్ చేస్తున్నాం అని చెప్పి నాతో చెప్పడం, నేను రావటం, మా ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ మరి చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. నువ్వు నేను రావచ్చు, ఒక ఆడపిల్ల వచ్చి నేనే మెయింటైన్ చేస్తా, నా ఫ్యాషన్ ఇది అని చెప్పి చెప్పి ధైర్యంగా ఇంత ఖర్చు పెట్టి ఈ కార్యక్రమం చేయటం అభినందనలు. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా నేను. మనమంతా కూడా ప్రోత్సాహం ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. కారణం ఏంటంటే నేను బతకటమే కాదు, మరి సిక్స్టీ ఎయిట్ నుంచి ఈ రోజు వరకు అదే వంట కుటుంబం నుంచి కూడా వాళ్ళని కూడా తీసుకొని మరి ప్రయాణం చేయటం అంటే సాధ్యం కాదు. ఇవాళ రేపు ఎలా ఉందంటే ఒక సంవత్సరం ఎక్కువ పనిచేస్తే అదే ఎక్కువ అన్నట్టు ఉన్నటువంటి పరిస్థితుల్లో, కాంపిటేటివ్ రేస్ ఉన్నటువంటి మూమెంట్లో మరి ఇంతకాలంగా పనిచేసి మరి వాళ్ళే కంటిన్యూషన్ అవుతున్నారంటే మంచి పరిణామం, శుభ పరిణామం. మరి మీ అందరు కూడా వచ్చారు. మరి ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లో విజయవాడ, గుడివాడ గ్రామాల్లో టిఫిన్ తెప్పించుకుంటే సెలెక్టెడ్గా ఫలానా చోటు నుంచి తీసుకురండి అనే పరిస్థితిలో తీసుకుని వచ్చి ఇడ్లీ తింటే ఇలా దోసెడ్లో నెయ్యి పోసుకొని చక్కగా రుచికరమైన వంటలతో టిఫిన్స్ కానీ భోజనం కానీ చేసేవారని మా చిన్నప్పుడు అంతా కూడా చెప్తూ ఉన్నారు. అలాగే మా చిన్నప్పుడు గుడివాడ నగరంలో అలంకార్ హోటల్ అనేది ఫేమస్ హోటల్.
Pulao pulao
మనం ఇక్కడ బిర్యానీ అంటాం, అక్కడ పలావ్ అంటాం. బిర్యానీకి పలావ్కి కొంచెం తేడా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు రెండు కూడా ఇక్కడ కలిసిపోయి నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో పలావ్ అనేది అక్కడ స్పెషల్. మరి ఆ రోజుల్లో అక్కడ చుట్టుపక్కల గ్రామాలంతా హెడ్ క్వార్టర్స్ వచ్చి రకరకాల హాస్పిటల్ కావచ్చు, కలెక్టర్ ఆఫీసులు కావచ్చు, మండల ఆఫీసులు కావచ్చు, రకరకాల హెడ్ క్వార్టర్స్ పనులు రావటం, టిఫిన్లు భోజనాలు చేయటం, ఎక్కువగా ఆకర్షించబడినటువంటి రుచికరమైనటువంటి వంటలు దొరికినటువంటి హోటల్గా గుర్తింపబడినటువంటి అలంకార్ గ్రూపు ఇక్కడ రావటం చాలా సంతోషం ఉంది. అభినందనలు, శుభాకాంక్షలు.
ఈరోజు మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో ఈ గుడివాడ అలంకార్ హోటల్ ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించినటువంటి యాజమాన్యమైనటువంటి మీనా కుమారి గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గాన గుడివాడలో దాదాపు ఒక నలభై యాభై సంవత్సరాలుగా ఇదే బిజినెస్లో ఉంటూ వాళ్ళ ఫాదర్ ప్రారంభించినటువంటి ఈ బిజినెస్ యొక్క లెగసీని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు హైదరాబాద్లో ఈ గుడివాడ అలంకార్ హోటల్ని ప్రారంభించడం నిజంగానే చాలా సంతోషం. ఏదైతే గుడివాడలో వాళ్ళు విజయవంతంగా ఇన్నేళ్ళు ఈ హోటల్ బిజినెస్లో ఉన్నారో, అదే రకంగా ఈరోజు హైదరాబాద్లో ప్రారంభించినటువంటి ఈ హోటల్ బిజినెస్ కూడా వాళ్ళకి విజయవంతంగా జరగాలని చెప్పి, లాభసాటిగా జరగాలని చెప్పి, అదే రకంగా పది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తూ మీకు అంతా మంచి జరగాలని చెప్పి కూడా కోరుకుంటూ, మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసినందుకు, ఈ కార్యక్రమంలో భాగస్వాముల్ని చేసినందుకు మరొకసారి మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే అఫోర్డబుల్ ప్రైజెస్లో తక్కువ రేట్లకే ఫుడ్ని ప్రజలకు అవైలబుల్లోకి తెచ్చిన మీకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పది మందికి ఉపయోగపడాలా సిస్టంలో, సొసైటీలో అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు. Thank you, all the very best.
Thank you. First of all, thanks to Alankar for giving me this chance to for like మా ఫాదర్కి I should thank. So ఈ లెగసీ నాకు వచ్చినందుకు, to make this happen to all my family members, because they are here for everything, always to support my sisters, మా బావగారు అందరికీ. And today especially I thank Siddhartha Reddy garu, young and dynamic leader, very very encouraging. So ఆయన చూసినప్పుడు, he's younger than me చాలా. సో ఆయన చూసినప్పుడు I remember my days, like how, and looking at him, the the way he speaks, చాలా చాలా ఎక్స్ట్రాడినరీ స్పీచెస్ ఉంటాయండి మీవి. చాలా ప్రశాంతంగా, అట్ the same time పవర్ఫుల్గా చాలా బాగుంటాయండి మీవి. So I'm fan of him అండి. సో అందుకే I wanted his blessings here, I wanted his support for me, and thank you అండి, thank you for coming here.
అసలు ఏంటి మీ స్పెషల్ ఏంటి?
So Alankar restaurant అనేది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో మా ఫాదర్ అలంకార్, యాక్చువల్గా మాది లిక్కర్ బిజినెస్ అండి, అలంకార్ బార్ అండ్ రెస్టారెంట్ ఉండేది. So then we changes to family restaurant from nineteen ninety five. అందుకే మీరు బయట చూస్తే మా ముగ్గురు కుక్స్ ఉంటారండి. సో వాళ్ళు నలభై ఏళ్ళ నుంచి మాకు సర్వీస్ చేస్తున్నారండి. సో వాళ్ళ వాళ్ళందరికీ మేము we did what ever, వాళ్ళ సర్వీసెస్ అంతా కూడా మేము చూసుకున్నాము. సో this restaurant concept ఏంటంటే, మా ఫాదర్ ఏమనుకున్నారంటే అందరికీ అందుబాటులో ఉండాలి ఫుడ్ అనేది. ఫస్ట్ అందరికీ ఆరోగ్యపరంగా ఇవ్వాలి ఫుడ్. సో ఎన్నో సంవత్సరాల నుంచి మేము సర్వీస్లోనే ఉన్నామండి. మేము డబ్బులు సంపాదించే దానికంటే, ఇప్పుడు మా హోటల్ మీరు గుడివాడలో చూస్తే యాభై ఏళ్ళ నుంచి అలాగే ఉంది. ఎందుకంటే మేము ఎలా ఆ గుడివాడ ప్రజలకి ఎలా వాళ్ళు తీసుకోగలరో, వాళ్ళకి కావాల్సింది క్వాలిటీ ఆఫ్ the food. ఎంత అందంగా ఉందా అనేమి వాళ్ళు ఏం చూడరు, మంచి క్వాలిటీ ఉంటేనే యాక్సెప్ట్ చేస్తారండి గుడివాడ వాళ్ళు. సో అదే మేము I thank even Gudivada people అండి ఫర్ this. మమ్మల్ని ఇన్ని సంవత్సరాలు మా సర్వీసెస్ తీసుకుని మమ్మల్ని ఎప్పుడు నెంబర్ వన్గా ఉంచారండి. సో నేను యాక్చువల్గా హైదరాబాద్లో కూడా I wanted to start. ఎందుకు అంటే I'm seeing, నేను చాలా రెస్టారెంట్స్కి వెళ్తూ ఉంటాను, అందరివి చాలా బాగుంటాయి. నేను కూడా చాలా హోటల్స్కి ఫ్యాన్ ఇక్కడ. సో then I thought, చాలా మంది నన్ను why don't you start, నీది ఉంది కదా అంటే, ఎస్ I wanted to, కానీ దీనికి చాలా కమిట్మెంట్ కావాలండి. ఒక హోటల్ అంటే ఏదో మనకు డబ్బులు ఉంటే చేయలేమండి, పీపుల్ ఉన్నా చేయలేమండి. కమిట్మెంట్ ఉన్న పీపుల్ కావాలి, చాలా ఓర్పు కావాలి, చాలా కష్టపడాలండి, వాళ్ళే చేయగలరు. ఇంకా వేరే ఏ బిజినెస్ అయినా చే నేను ఆల్రెడీ వేరే బిజినెస్ కూడా చేస్తున్నా కాబట్టి I felt hotel business is అమ్మ లాంటిదండి. సో నేను తెలిసింది చిన్నప్పటి నుంచి నాకు రెండే అండి, అమ్మ, నాన్న, అలంకార్ అండి, అంతే. ఇంకా నాకు అదే అలవాటు అయిపోయి, సో అదే I want to give really good food to Hyderabad, అందుకే వచ్చానండి. So please, thank you, please support us.
Alankar family restaurant ఇనాగ్రేషన్కి వచ్చాను. సో అలంకార్ ఫ్యామిలీ రెస్టారెంట్ గుడివాడలో more than fifty five years నుంచి ఉంది. So more than fifty five years అంటే ఆ ఫుడ్ టేస్ట్ ప్రజలకు నచ్చబట్టి ఇంత సక్సెస్ అయింది. సో ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ ఇక్కడ మీనా కుమారి అంటే వాళ్ళ ఫాదర్ పెట్టిన రెస్టారెంట్ ఇక్కడ కంటిన్యూ చేయాలి, మన హైదరాబాద్ వాసులకి ఈ ఫుడ్ టేస్ట్ తినిపించాలనే ఉద్దేశంతో మన మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఈ రెస్టారెంట్ పెట్టడం జరిగింది. సో మీరు అందరూ కూడా ఈ రెస్టారెంట్కి వచ్చి ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేసి మీరు వాళ్ళకి విషెస్ చెప్పాలని కోరుకుంటున్నాను. I wish all the best to the Alankar family restaurant, Alankar family.
Me favourite food ఏంటి మ్యామ్?
నేను అన్నీ తింటాను, ఫేవరెట్ ఫుడ్ అని ఏం లేదు, ఏది నచ్చితే అది తింటాను. సో మనకి రీసెంట్ టైమ్స్లో చాలా ఫుడ్ వెరైటీస్ దొరుకుతున్నాయి. మన హైదరాబాద్ అనేది బేసిక్గా మల్టీ కల్చరల్ ఉన్న సిటీ ఇక్కడ. సో రకరకాల పీపుల్ వస్తుంటారు ఇక్కడ, అన్ని కంట్రీస్ నుంచి, స్టేట్స్ నుంచి కూడా. సో ఎవరికి ఏ ఫుడ్ నచ్చిందో అలాంటి అన్ని రకాల ఫుడ్ దొరికే బెస్ట్ ప్లేస్ మన హైదరాబాద్. సో ఈ కొత్తగా మన అలంకార్ రెస్టారెంట్ మన హైదరాబాద్ ఫుడ్ ప్రియులకి కొత్తగా లాంచ్ అయిన రెస్టారెంట్. సో మళ్ళీ తొందరలో అందరూ ఈ ఫుడ్ టేస్ట్ చేస్తారు. All the best.
ఏమైనా ప్రాజెక్ట్ చేస్తున్నారా అండి?
Yeah, Raja Saab వస్తుంది ఇప్పుడు, ప్రభాస్ గారి movie next Jan ninth release and Srikanth గారి దగ్గర వెళ్తుంది. ఇంకా మూడు నాలుగు ప్రాజెక్ట్స్ రన్నింగ్లో ఉన్నాయి. సో ఇప్పుడు రివీల్ చేయలేను నేను కొన్ని.
Thank you so much.
వచ్చాను.
అలంకార్ రెస్టారెంట్ గుడివాడలో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో చంటి గారు ప్రారంభించి చక్కటి క్వాలిటీ ఫుడ్ని ఇస్తూ మరి గుడివాడ ఆ ఏరియాలోనే నెంబర్ వన్ పొజిషన్లో ఈరోజు కూడా మెయింటైన్ చేస్తూ మరి వార వారసత్వాన్ని మరి కంటిన్యూ చేస్తూ వాళ్ళ ఆయన పాప మరి మిను హైదరాబాద్ మాదాపూర్లో అయ్యప్ప సొసైటీలో హోటల్ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. నేను అభిప్రాయం ఏంటంటే చక్కటి ఫుడ్ ఇస్తూ అది కూడా ధర కూడా సరసమైన ధరల్లో ఇస్తూ చక్కగా మరి అదే ఆ గుడివాడలో ఉన్న అలంకార్ రెస్టారెంట్ ఏ విధంగా అయితే ఈరోజు కూడా నెంబర్ వన్ పొజిషన్లో ఉండి క్వాలిటీ ఫుడ్ని ఇస్తున్నారో అదే విధంగా ఇక్కడ కూడా క్వాలిటీ ఫుడ్ని ఇస్తూ చక్కగా మరి ఇక్కడ మెయింటైన్ చేయాలని చెప్పి వారి కోరిక ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా ఆమెను ఆశీర్వదిస్తూ అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఆమెను ఆశీర్వదిస్తూ ఇట్లాగే మంచి ఫుడ్ క్వాలిటీ ఫుడ్ని మరి అందరం కూడా అందిస్తూ అట్లాగే హైదరాబాద్లో కూడా ఇంకా మరి నాలుగు వైపులా కూడా బ్రాంచెస్ పెట్టాలని మరి వారికి అభిప్రాయం ఉన్నది. అదేవిధంగా డెవలప్ చేస్తూ మరి హైదరాబాద్లో కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి హోటల్ ఈరోజు తెలియజేస్తాం.